నమస్కారం. గురువారం గురుస్వరూపమైనటువంటి దక్షిణామూర్తికి ప్రీతిపాత్రమైన రోజు. విద్యార్థులు జ్ఞానప్రాప్తిని సిద్ధింపజేసుకోవాలంటే, మేధాశక్తి పెరగాలంటే గురువారం సందర్భంగా దీపారాధన చేశాక దక్షిణామూర్తికి సంబంధించిన ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని 21 సార్లు పఠించాలి. ఆ శక్తివంతమైన మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. శ్రీ భగవతే జ్ఞానశక్త్యావతారాయ దక్షిణామూర్తయే నమః. ఇది మంత్రం. ఈ మంత్రం చదువుకుంటే దక్షిణామూర్తి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే గురువారం నాడు దేవాలయ దర్శనం చేయటం ద్వారా గురుబలాన్ని పెంపొందింపజేసుకొని సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. జాతకంలో ఉన్నటువంటి 80% దోషాలు గురుబలం ఉంటే గనక పోగొట్టుకోవచ్చు. కాబట్టి గురుబలాన్ని పెంపొందింపజేసుకోవాలంటే గురువారం గురుస్వరూపమైన దత్తాత్రేయుడు, దక్షిణామూర్తి, షిరిడి సాయినాథుడు, రాఘవేంద్ర స్వామి వీరిని దర్శనం చేసుకోవాలి. లేదా గురువుకు అధిష్టాన దైవం పరమేశ్వరుడు కాబట్టి శివాలయ దర్శనం చేసుకున్న ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఎప్పుడైనా దేవాలయ దర్శనం చేసేటప్పుడు కొన్ని ముఖ్యమైన నియమాలు పాటించాలి. అప్పుడే దేవాలయ దర్శనం వల్ల సంపూర్ణమైనటువంటి ప్రయోజనాలు సిద్ధింపజేసుకోవచ్చు. దేవాలయానికి వెళ్ళినప్పుడు ముందుగా పాదరక్షలు బయట విడిచి కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని శిరస్సు మీద నీళ్లు చల్లుకొని దేవాలయంలోకి ప్రవేశించాలి. అంటే శరీరాన్ని మనస్సుని శుద్ధి చేసుకొని దేవాలయంలోకి ప్రవేశించాలి. చెడు ఆలోచనలతో, చెడు భావాలతో దేవాలయంలోకి ప్రవేశించినా కూడా దైవ దర్శనం చేసుకున్న ఫలితం అనేది తక్కువగా ఉంటుంది. అలాగే దేవాలయంలోకి ప్రవేశించేటప్పుడు ఎప్పుడైనా సరే ధ్వజస్తంభానికి కుడివైపుగా దేవాలయంలో ప్రవేశించాలి. కొంతమంది తెలియక ధ్వజస్తంభానికి ఎడం వైపు నుంచి దేవాలయంలోకి ప్రవేశిస్తూ ఉంటారు. ఎప్పుడైనా ధ్వజస్తంభానికి ఎడం వైపు నుంచి దేవాలయంలోకి ప్రవేశిస్తే దేవాలయ దర్శన ఫలితం మొత్తం కూడా పోతుంది. కాబట్టి ఎప్పుడూ కూడా ధ్వజస్తంభానికి కుడివైపు నుంచి దేవాలయంలోకి ప్రవేశించాలి. అలాగే దేవాలయంలోకి వెళ్ళగానే ముందుగా క్షేత్రపాలకుడు ఉంటాడు. ఆ క్షేత్రపాలకుడిని మనస్సులో స్మరించుకోవాలి. భగవంతుణ్ణి దర్శించేటప్పుడు కూడా ఎదురుగా కాకుండా కొంచెం పక్కగా నిలబడి భగవంతుణ్ణి దర్శనం చేసుకోవాలి. దేవాలయానికి వెళ్ళినప్పుడు ఎంత గొప్పవారు కనిపించినా సరే వాళ్ళకి నమస్కారం చేయకూడదు. ఒక్క భగవంతుడికి తప్ప దేవాలయంలో ఎంత గొప్పవారు వచ్చినా సరే ఎట్టి పరిస్థితుల్లో నమస్కారం చేయకూడదు. అలాగే మహిళలు జుట్టు విరబోసుకొని దేవాలయాలకు వెళ్ళకూడదు. జడ వేసుకొని దేవాలయానికి వెళ్ళాలి. దేవాలయంలో బిగ్గరగా నవ్వటము ఇలాంటి పనులు ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. సాధ్యమైనంత వరకు మౌనంగా భగవన్నామాన్ని మాత్రమే జపించుకుంటూ దేవాలయంలో ప్రదక్షిణలు చేయటం, దర్శనం చేయటం చేసుకోవాలి.
అలాగే దేవాలయానికి వెళ్ళి ప్రసాదం ఇచ్చిన తర్వాత కొద్దిసేపు దేవాలయంలో కూర్చొని అక్కడే ప్రసాదాన్ని స్వీకరించాలి. చాలామంది దేవాలయంలో ప్రసాదం ఇచ్చినప్పుడు తిరిగి గృహానికి వస్తూ మార్గమధ్యంలో ప్రసాదం స్వీకరిస్తూ ఉంటారు. అలా కాకుండా దేవాలయంలో ఇచ్చిన ప్రసాదాన్ని అక్కడే కూర్చొని స్వీకరించినట్లయితే భగవంతుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అదేవిధంగా దేవాలయానికి వెళ్ళినప్పుడు మళ్ళీ తిరిగి ఇంటికే రావాలా అనే సందేహం చాలామందిలో ఉంటుంది. మీరు ప్రధానంగా దేవాలయానికని బయలుదేరి వెళ్ళినప్పుడు మాత్రం దర్శనం పూర్తి కాగానే తిరిగి గృహానికి రావాలి. అలా కాకుండా మీరు కార్యనిమిత్తమై ఎక్కడికైనా వెళుతూ మార్గమధ్యంలో దేవాలయం కనిపించి వెళ్ళినట్లయితే అటువంటప్పుడు మాత్రం మీ పని చూసుకొని గృహానికి రావచ్చు. అలాగే గుడికి వెళ్ళి ఇంటికి రాగానే వెంటనే కాళ్ళు చేతులు కడుక్కోకూడదు, వెంటనే స్నానం చేయకూడదు. ఒక 2 నిమిషాల పాటు కూర్చొని ఆ తర్వాత మీరు ఇంట్లో ఉన్నటువంటి అన్ని గదుల్లోకి ప్రవేశించాలి. ఆ దేవాలయ శక్తి గృహంలో ఉన్నటువంటి అన్ని గదుల్లోకి వెళ్ళేలాగా చూడాలి. భగవంతుణ్ణి దర్శనం చేసుకున్నప్పుడు మనకి ఒక సానుకూల శక్తి శరీరంలోకి ప్రవేశిస్తుంది. దాన్ని సకారాత్మక శక్తి అంటారు. ఆ సకారాత్మక శక్తిని ఇంట్లో ఉన్నటువంటి అన్ని గదుల్లో ప్రసరించేలాగా చూడాలి. కాబట్టి అన్ని గదుల్లోకి కొద్దిసేపు వెళ్ళిన తర్వాత మాత్రమే కాళ్ళు కడుక్కోవటం చేయాలి. అలాగే గుడికి వెళ్ళి ఇంటికి తిరిగి వచ్చాక ఒక ముహూర్త కాలం దాటిన తర్వాత మాత్రమే స్నానాన్ని ఆచరించాలి. గుడికి వెళ్ళినప్పుడు ఈ నియమాలు పాటించినట్లయితే భగవంతుడి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే గురువారం సందర్భంగా దక్షిణామూర్తికి సంబంధించినటువంటి ఏ మంత్రాన్ని జపించుకుంటే అఖండ విద్యాప్రాప్తి, జ్ఞానప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. ఇంకొకసారి చూద్దాం మరి. శ్రీ భగవతే జ్ఞానశక్త్యావతారాయ దక్షిణామూర్తయే నమః. మంత్రజపం చేయండి. దక్షిణామూర్తి అనుగ్రహానికి పాత్రులై సకల శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.